చూడండి చూడండి అందరికి
మీరందరూ కూడా ఇరవై కళా సంఘాలు ఏ కార్యక్రమం చేసినా సపోర్ట్ చేస్తూ ఈరోజు అనేక రంగాలుగా ఇరవై సంఘాలు సపోర్ట్ చేస్తున్నాయి. దాంట్లో భాగంగా సినిమా అసోసియేషన్, ఈరోజు సినిమా అసోసియేషన్ స్టార్ట్ అయిన తర్వాత ఈరోజు నెల్లూరులో ఇరవై మూడు సినిమాలు షూటింగ్ జరుగుతున్నాయి. ఐదారు సినిమాలు రిలీజ్ అయినాయి. చాలా సినిమాలు కూడా వారం పది రోజులు వాడి మహిషాసురుడు కానీ, గల్లీ గ్యాంగ్స్టర్స్ కానీ, అనేక సినిమాలు, లైబ్రరీ కానీ, అలాగే దాంతోపాటు ఒక సినిమా ఒక ఫ్యాషన్ సుమన్ గారికి తను ఈ కాలంలో సినిమాలు ఒక ఫ్యామిలీకి కనెక్ట్ అయ్యే సినిమాలు రావట్లేదు. నాకు చాలాసార్లు డిస్కస్ చేశారు. నేను సమాజానికి ఒక సబ్జెక్ట్ అయినా సినిమా అవ్వాలి, ప్రతి ఆడియన్ హాలుకు రావాలని ఉద్దేశంతో ఎర్రచీర సినిమా తీయటం. దాంట్లో మేము మొదట చెప్తున్నాం, తెలుగువారు తెలుగువారి సినిమాలో తెలుగువారే నటించాలని. దానికి ఎర్రచీరలో అందరూ మన వాళ్ళే నటించారు. సబ్జెక్ట్ చాలా బాగా తీస్తున్నారు. దానికి ఇప్పుడు కూడా ఆడియన్స్ సపోర్ట్. ఈరోజు ఇంతమంది ఆర్టిస్టులు ఇంతమంది బ్రతుకుతున్నారంటే కారణం చిన్న సినిమాలు ఆదరించబడ్డే ప్రేక్షకులు. కాబట్టి ఈ సినిమా మంచి సబ్జెక్ట్ సినిమా కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆయన ఈ మధ్య కాలంలో చాలా ఎర్రచీరలు ప్రతి ఒక్కరికి లేడీస్ పంపించుతారు. అనేక ఈ మధ్య రెండు నెలలు చీరలు పంపించడం. ఈ సినిమాని తప్పకుండా మీరు చూడదుకంటే ఒక సినిమా సక్సెస్ అయితే ఆ ప్రొడ్యూసర్కి నాలుగు సినిమాలు తీస్తారు, పది మంది ఆర్టిస్టుకు వస్తుంది. కాబట్టి మీరు అందరూ కూడా ఎర్రచీర ఒక mother సెంటిమెంట్, ఒక తల్లి మీద జరిగే సినిమా కాబట్టి మీరందరూ కూడా ఈ సినిమా చూసి మీరు రావటం కాదు, పిల్లల్ని తీసుకొచ్చి కూడా ఈ సినిమా హిట్ చేయాలని కోరుకుంటూ ఈ సినిమా హిట్ అవ్వాలని. కాకపోతే ప్రభుత్వానికి చిన్న విన్నపం, నేను చాలాసార్లు చెప్పాను, చిన్న సినిమాలకి థియేటర్లు ఇవ్వకుండా చిన్న సినిమాలు వెనకబడిపోతున్నాయి. దయచేసి జీవో పాస్ చేసి టెన్ పర్సెంట్ ఎక్కడైనా ఏ జిల్లా ఏ రాష్ట్రం అయినా కూడా నీకు చిన్న సినిమాలకి కేటాయించే ప్రభుత్వం జీవో పాస్ చేయాలని కోరుకుంటూ సినిమా రంగంలో మన అధ్యక్షులు గారు జనార్దన్ గారు, మీరా కుమారు, వెంకట్ గారు వీరందరూ కూడా సపోర్ట్ చేస్తారు. ఏ ఊరు ఏ సినిమా ఏ మంచి సినిమా మంచి పని చేసినా మేమందరం సపోర్ట్ చేస్తాం తెలియజేస్తూ సినిమా రంగం ఇంకా ముందు మేము ఒక స్టూడియో కట్టాం ఇస్కాన్ సిటీలో. ఫ్రీగా ఎవరైనా కూడా సినిమా దాని సర్టిఫికేట్ తీసుకోవచ్చు. అంటే రంగం ముందుకెళ్తున్నప్పుడు ప్రోత్సాహం చేస్తుంటే మేము స్టూడియో కట్టడం జరిగింది. కాబట్టి ఎర్రచీర సినిమా బాగా సక్సెస్ అవ్వాలని కోరుకుంటూ మేమందరం కూడా ఈ సినిమా సపోర్ట్ చేస్తాం. మా ఇరవై ఐదు కళా సంగతుల యాభై టికెట్ తీసుకొని వారిని ప్రోత్సహిస్తారని చెప్పి తెలియజేస్తూ, మీరందరూ కూడా ఎర్రచీరకి వచ్చి థియేటర్కి వచ్చి సినిమాని సపోర్ట్ చేయాలని కోరుకుంటూ, ఆల్ the best చెప్తూ, సుమన్ గారు తిరిగి తిరిగి డబ్బులు ఇచ్చి మరి ఇంకో సినిమా తీయాలని కోరుకుంటూ, మూడు వందల థియేటర్లో రిలీజ్ అవటం టాప్ అనేది రెండు రాష్ట్రాల్లో. వారికి ఆల్ the best చెప్తూ మీ అందరి ఆశీర్వాదాలు కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
అంటే నెల్లూరు మన సారీ హైదరాబాద్ చింతల అనే ఒక ప్రాంతంలో ఒక యథార్థ సంఘటన ఆధారంగా ఇది జరిగిన story, real story, real story base మీద కాబట్టి ఒక mother కి తల్లికి చనిపోయిన తర్వాత జరిగే కొన్ని సిచ్యువేషన్ పరిణామాలను బట్టి కథ తీయడం జరిగింది. దాన్ని బట్టి ఎర్రచీర అనే చిత్రం, ఈ టైటిల్ కూడా ఎర్రచీర అనే టైటిల్ మీద తీసాం. అది ఏంటంటే థియేటర్కి వస్తే దాన్ని అది అది చెప్తే స్టోరీ లీక్ అవుతుంది కాబట్టి కొంచెం చెప్తున్నాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.